అయినటువంటి ప్రభుత్వ భూములే కాకుండా ఎవరైతే పేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చినటువంటి భూములను రూపాయి, 2 రూపాయలు అట్లా ఇచ్చి కొనుగోలు చేయడం ఒక భాగం అయితే, వాళ్ళను భయపెట్టి స్వాధీనం చేసుకొని దాని మీద తప్పుడు డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఎప్పుడో 2017కు ముందే కొనుగోలు చేసినట్లు, అమ్మినట్లు ఒక తప్పుడు పత్రాలు తయారు చేసి ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకు, ఆర్డీఓ నుంచి జేసీకి, తద్వారా కలెక్టర్ ద్వారా 22A చట్ట సవరణను బేస్ చేసుకొని వేల ఎకరాల భూములు ఫ్రీ హోల్డ్ చేసి ఇవాళ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి, ఏకకాలంలో విలువైన భూములు కొల్లగొట్టడానికి కావాల్సినటువంటి దోపిడీ జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించిన వివరాలను మంత్రి గారి దృష్టికి తీసుకుని పోయాం. వారు కూడా సానుకూలంగా రామకృష్ణ గారి నేతృత్వంలో అప్పీల్ చేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఎవరైతే అర్హులైనటువంటి పేదలు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.